జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అదేవిధంగా ఎమ్మెల్సీ నాగబాబు ఆయన పవన్ కళ్యాణ్కి షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. పవన్ కళ్యాణ్కే కాదు, ఆ పార్టీకి కూడా. మీరు చూస్తుంటారు రీసెంట్గా యాక్టర్ శివాజీ హీరోయిన్ల బట్టల మీద చేసినటువంటి వ్యాఖ్యలతో విభేదించినటువంటి నాగబాబు ఆడవాళ్ళ బట్టలపై మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది అని చెప్పేసి గట్టిగా నిలదీశాడు శివాజీ మీద. దాన్ని ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా పాపం జీర్ణించుకోలేకపోతున్నారు. అయ్యా నాగబాబు, మా పవన్ కళ్యాణ్ గారు ఏమో సనాతన ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి మేము మాట్లాడుకుంటున్నాం. ఆయనేమో సనాతన ధర్మాన్ని పాటించాలని చెప్పేసి ఆయన గట్టిగట్టిగా మాట్లాడుతున్నాడు. మీరేమంటే ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారయ్యా అని చెప్పేసి నాగబాబుని జన సైనికులే సోషల్ మీడియాలో ఏకీపారేస్తున్నారు. మామూలు కూడా కాదు. సనాతన ధర్మాన్ని పాటించాలని పదే పదే గొంతు చించుకునే పవన్ కళ్యాణ్ నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలతో ఏకీభవిస్తారా? ఏకీభవించరు అని చెప్పేసి జన సైనికులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ నాగబాబే జనసేన పార్టీకి పెద్ద మైనస్ అవుతాడని చెప్పేసి ఆ పార్టీలో ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే మీరందరూ కూడా చూస్తుంటారు శివాజీ గారు మాట్లాడే మాటలు. ఇప్పుడు శివాజీ గారు మాట్లాడే మాటలు ఆయనేమో ఫుల్ ట్రెడిషనల్గా ఉండాలని చెప్పేసి మాట్లాడతాడు. కానీ సినీ ఇండస్ట్రీలో ట్రెడిషనల్గా ఉంటే నడుస్తుందా వ్యవహారం అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈవెన్ నాగబాబు గారి కుమార్తె ఆమె కూడా హీరోయిన్గా పనిచేసింది, ఇప్పుడు నిర్మాతగా కూడా ఉంది. ఆమె కూడా ఫుల్ ఆమె ట్రెడిషనల్గా అయితే ఉండదు కదా, మరి ఆమె కూడా హీరోయిన్గా పనిచేసింది కదా. మరి ఆ ధోరణిలో నాగబాబు గారు కామెంట్ చేశారు. ఒకవైపు నాగబాబు గారి ఫ్యామిలీ ఏమో అలా వెస్టర్న్ కల్చర్ని ఫాలో అవుతున్నారు, మరోవైపు ఈ పవన్ కళ్యాణ్ గారు ఏమో సనాతన ధర్మం అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నాడు. ఎక్కడ సింక్ అయ్యేది? ఎక్కడ సింక్ అవుతుంది? సరే పవన్ కళ్యాణ్ గారి విషయానికే వద్దాం. ఆయన సినిమాలు తీశాడు కదా, ఆ సినిమాలో యాక్టర్స్ ఉంటారు కదా, హీరోయిన్స్ ఉంటారు కదా, వాళ్ళంతా కూడా ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకొని డ్యాన్స్ చేస్తున్నారా? ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకొని ఆయనతో నటిస్తున్నారా? ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అంటే నాగబాబు గారు వెస్టర్న్ కల్చర్ని బేస్ చేసుకొని, సినీ ఇండస్ట్రీని బేస్ చేసుకొని ఆయన కామెంట్ చేశాడు. కానీ జన సైనికులు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. మా పవన్ కళ్యాణ్ గారేమో మైక్ పట్టుకుంటే సనాతన ధర్మం అని చెప్పేసి మాట్లాడతాడు, ఆయనేమో హిందుత్వ భావజాలాన్ని నెత్తిన పెట్టుకొని మోస్తున్నాడు. ఇక్కడేమో ఆయన అన్న నాగబాబు గారేమో వెస్టర్న్ కల్చర్ని ప్రోత్సహిస్తున్నాడు. ఏంది వ్యవహారం అని చెప్పేసి జన సైనికులే వాళ్ళకి వాళ్ళే పాపం మదన పడిపోతున్నారు. ఎందుకంటే మీరు చాలాసార్లు విని ఉంటారు, నాగబాబు గారు అనేక సందర్భాలు చెప్పాడు, I am an atheist అని చెప్పేసి మాట్లాడాడు. మీరు చాలా బాగా విని ఉంటారు, అనేక సందర్భాల్లో చూసుంటారు. ఎథీస్ట్ అని చెప్పేసి మాట్లాడాడు. ఆయనేమో ఎథీస్ట్ అంటాడు, ఈయనేమో పవన్ కళ్యాణ్ గారేమో ఇంకొకలా ఆయన వే ఉంటుంది, ఆయనేమో సనాతన ధర్మం అంటాడు. ఏంది వీళ్ళ కథ ఏందో ఎవరికి అర్థం కాదు. మెయిన్ కన్ఫ్యూజ్ అయ్యి పాపం జన సైనికులే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇక్కడ ఆడవాళ్ళ డ్రెస్సింగ్ గురించి మీరెవరు మాట్లాడడానికి అని చెప్పేసి ఫైర్ అయినటువంటి నాగబాబు గారు దాన్ని ఇప్పుడు జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. మగ అహంకారంతో మహిళల ప్రవర్తన, దుస్తులపై తీర్పులు చెప్పే ధోరణిలో తాను శివాజీని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం లేదు. ఈ ధోరణి ఆయనలోనే కాదు సమాజంలోని ఆలోచన విధానంలో ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఆడపిల్లల డ్రెస్సింగ్ మీద వాళ్ళు ఎలా ఉండాలి అని చెప్పే దాని మీద మాట్లాడే హక్కు ఎవరికి కూడా లేదు. రాజకీయంగా కాదు, తాను ఒక సామాన్యుడిగా మాట్లాడుతున్నాను అని చెప్పేసి నాగబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చిన విషయం మీకు అందరూ కూడా తెలిసిందే. ఇప్పుడు నాగబాబు సామాన్యుడిగా మాట్లాడుతున్నాడు అని చెప్పినప్పటికీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీలో నాగబాబు ఉండడం వల్ల, అదేవిధంగా ఆయన ఒక ఎమ్మెల్సీగా ఉండడం వల్ల నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలను పార్టీ అధినేతకు ఆపాదించి జనం చూస్తున్నారని చెప్పేసి జన సైనికులు మండిపడుతున్నారు. నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు జనసేన పార్టీలో కూడా అంతర్గత చర్చకు కారణమైందంట. ఇక సోషల్ మీడియాలో జనసేన పార్టీకి నాగబాబు గారు పెద్ద మైనస్ అవుతాడు అనేసి ఒక పెద్ద చర్చే నడుస్తుంది. మరి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందనేది చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి వేరు. ఎందుకంటే ఆయన కూడా గతంలో బాగానే ఉన్నాడు. ఈ మధ్యకాలంలోనే ఆయన పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే బీజేపీతో అంటగాగాడో అప్పటి నుంచి వాళ్ళ జబ్బు ఈయనకి కొంచెం కొంచెం పాకేసింది. పాకేసి ఇప్పుడు దాన్ని పెద్దగా హైలైట్ చేసుకుంటున్నాడు. ఆయన ఇంకా దాని గురించి ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. మామూలు కూడా కాదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఎక్కడైనా టెంపుల్స్లో ఏమైనా సరే ఇన్సిడెంట్ జరిగి చనిపోతే మాత్రం నోరు కూడా మెదలడు, నోరు కూడా తెరవడు. కానీ ఈయన మాత్రం సనాతన ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. సనాతన ధర్మ పరిరక్షక మీ సోదరుడు మీ నాగబాబు గారు వెస్టర్న్ కల్చర్ని ప్రోత్సహిస్తున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెస్టర్న్ కల్చర్ని ఫాలో అవుతున్నారు. మరి మీరేంటి సనాతన ధర్మ పరిరక్ష కూడా మీరేమో ఇలా అంటారు, మరి సినిమాలు ఏమో వెస్టర్న్ కల్చర్ని మీరు మళ్ళీ సినిమాలో పెడతా అంటారు, కానీ రాజకీయాలకు వస్తే మాత్రం సనాతన ధర్మం అంటారు. ఇది ఏం రాజకీయమో, ఇది ఏమి మాటలో ఒకసారి జన సైనికులంతా కూడా ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.